చేయలేదు మామ.
ఇది ఎంట్రన్స్ ఇట్టకే ఉండనా?
కౌలాస్ గ్రామంలో కాశీ కుండం పూర్వకాలంది. పాలలాగా నీళ్లుంటాయి కుండంలో. శివపార్వతులు, వినాయకుడు, భైరవుడు, ఆంజనేయ స్వామి, జై శ్రీరామ్, శివలింగము. ఇది పాతకాలం పురాకాలంది గుడి ఇది.
ఇట్టకలు వస్తాంగా, నదిలకెళ్ళి వస్తే ఇట్టకలు వస్తా.
నది దగ్గర రాము, మన హై స్కూల్ ఉందా?
ఇక్కడ పోతే మా రాజుల కాందాంది శ్మశాన వాటిక. ఇటు పక్క పోతే శివాలయము. ఇగో ఇటు కుండము. అక్కడ మా చిన్నబాబు కూర్చుని ఫోన్ చూస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇది మొత్తం పూర్వకాలంది. ఏ పాపాలు చేసినా తొలగిపోతాయి. అబద్ధాలు మాట్లాడేటోళ్ళు, మోసాలు చేసేటోళ్ళు మోసాలు చేయకుండా, అబద్ధాలు చెప్పకుండా ఉంటారు. ఈ నీళ్ళు తాగితే, ఈ నీళ్ళు స్నానం చేస్తే, కుండానికి వస్తే కొన్ని మంచి బుద్ధులు వస్తాయి, జ్ఞానం మంచి.
ఆరోగ్యాలు పెరుగుతాయి.